Welcome back to my channel. So ఈరోజు మేము బంతి పూలకు వచ్చాం. ఇగో ఇవి మా తమ్ముళ్ళు. వీడి పేరు కన్నయ్య, నా పేరు జస్సు, ఈయన పేరు జయ్యి, ఈయన పేరు టిల్లు.
ఓకే.
చూడండి బంతి పూలు.
Okay, come.
పద పదండి. చూడండి మా బంతి పూలు. మేము ఊరికి వచ్చామన్నమాట ఆ రోజున. సో మీరు కూడా బంతి పూలు వేస్తున్నారు. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఊరు దగ్గర కూడా వస్తున్నారు. సో ఫ్రెండ్స్, మాకైతే హ్యాపీగా ఉంది.
సో బంతి పూలు.
మీరు కూడా బంతి పూల దగ్గరికి వెళ్తున్నారు, కామెంట్ చేయండి. మేమైతే హ్యాపీగా ఉందన్నమాట.
Okay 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 okay. అంత మట్టి ఉందా? యా, జై ఎలా ఉంది నాన్న? జై, పూలు పూలు బాగున్నాయారా?
బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే. టిల్లు.
టిల్లు కూడా మాకు అది అనిపించింది అనమాట.
టిల్లు టిల్లు హాయ్ చెప్పు. టిల్లు హాయ్ చెప్పు. హాయ్ చెప్పురా జై. హాయ్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ఇట్లా హాయ్. కనీ హాయ్ చెప్పు. కనయ్య, ఏ కానీ ఇటు చూడు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
బంతి పువ్వులు, బంతి పువ్వులు నా మీద రావే.
హాయ్ చెప్పురా. ఓకే. ఇట్రా ఇట్రా ఇట్రా.
చూడండి ఫ్రెండ్స్, ఇవంతా మా బంతి పూలు చాలా చాలా హ్యాపీ ఉంది.
ఓకే. బంతిపూల తోట ఇది.
సో మేమైతే ఎప్పుడు చూడలేదన్నమాట.
ఇట్రా. ఏం చూడలేదు? ఇట్రా ఇట్రా, ఇటు సైడ్ రా. Come this side, come this side.
అట్లా పద, అట్లా పద.
నాన్న టిల్లు ఇట్రా.
మేము అట్లా వెళ్తున్నాం. సో అట్లా పదండి.
ఓకే చూడు, ఈ రెడ్ బంతి పూలు చూడరా.
అయితే మేము ఆరెంజ్ కలర్ ఫ్లవర్ దగ్గరికి వెళ్తున్నాం రండి.
ఓకే చెప్పురా.
హాయ్ చూడండి.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్.
ఇటు చూడు, హాయ్ చెప్పు. చూసి
హాయ్.
హాయ్ చెప్పు నాన్న. టిల్లు హాయ్ చెప్పు.
Hi.
Hi dash dash.
So friends, మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఇది చూడు, ఇటురా, చాలా హ్యాపీగా ఉంది.
సో మీరు కూడా బంతి పూల దగ్గరికి కిస పెడితే నాకు చాలా చాలా హ్యాపీ ఉందన్నమాట.
రండి రండి, పూలు తెంపద్దు. వావ్,
చూడండి
పూలు బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే జై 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 ఇట్రా.
I love you Jai.
ఆ?
చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా దీన్ని కామెంట్ సెక్షన్లో చెక్ చేస్తున్నారు. మీరు ఊరికి వెళ్తే ఈ బంతి పూలు నాకైతే మైండ్లో గుర్తొచ్చింది. మా డాడీ వాళ్ళైతే ఒక్క రోజు వెళ్ళారు ఆ రోజు. చూడండి.
వావ్, బంతి పూల తోట. హాయ్ హాయ్ టిల్లు. ఏ జై జై, ఏ జై జై.
మా తమ్ముడు ఈయన, మా తమ్ముడు, మా తమ్ముడు. ఈయన పేరు టిల్లు, ఈయన పేరు కన్నీ, నా పేరు జైషు, ఈయన పేరు జై. దగ్గర ఏ కాలు దగ్గర పెట్టుకోరాదు.
వావ్.
చెయ్యి నువ్వు అట్లా.
మీరిద్దరు ఫార్మింగ్ చేస్తారా? మీరు ఇక్కడ వ్యవసాయం చేస్తారా రా? ఆ? టిల్లు, వ్యవసాయం చేస్తారా?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్ కాదు, ఫార్మింగ్, ఫార్మింగ్. కంకులు, ఏ కంకులు ఇరవద్దు నాన్న, కంకులు ఇరవద్దు. కంకు తోట బాగుందా టిల్లు? అవునా టిల్లు, అనే ఉండు.
స్వీట్ కార్న్ ఉందిగా, దానికి ఇట్లా పెడుతున్నారు అన్నమాట. స్వీట్ కార్న్స్ కి ఇట్లా కూడా ఉంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి స్వీట్ కార్న్.
స్వీట్ కార్నా? ఓకే, స్వీట్ కార్న్ బాగుంది.
దీన్ని కూడా తినొచ్చు sweet corn.
Sweet corn, sweet corn కాదు, కంకులు అంటారు.
టంగుల్ని మనం టంగులు ప్లాంట్స్.
కంకులు, కంకులు. ఆ.
సో మాకైతే ఈడ కూడా చాలా చాలా హ్యాపీ ఉంది ఫ్రెండ్స్. నాకైతే బాగా.
ఊరికే చెప్పేది.
సో మేము వచ్చేసామన్నమాట. సో ఫ్రెండ్స్, మేము గుమ్మడికాయ కాయల దగ్గరికి వచ్చాం చూడండి.
గుమ్మడికాయల తోట.
ఇది చూడండి గుమ్మడికాయలు.
అది సోరకాయ. ఆ, గుమ్మడికాయ, గుమ్మడికాయ. వావ్.
గుమ్మడికాయలు అంటే ఇవే. గుమ్మడికాయ, సొరకాయలు ఇవే.
ఓకే, కమ్ కమ్, రండి ఇటు రండి.
ఇదంతా తెంపేసి మా ఊరి అన్నమాట. సో డైలీ మీకు హ్యాపీగా ఉంటే.
సోరకాయ. ఆ, డాడీ, సోరకాయ.
చూడండి పెద్దది.
గుమ్మడికాయ, గుమ్మడి తెంపకు, తెంపకు, చూపి అంతే.
చూడండి. ఆడ కూడా పెద్దది ఉంది.
పెద్ద సొరకాయ అది.
పెద్దది.
సొరకాయ.
సొరకాయలు అయితే
పెద్ద సొరకాయ ఇగో.
డాడీ, అవి పండంగా.
పెద్ద సొరకాయ, చాలా పెద్ద సొరకాయ.
మనం వండుకొని తింటాం కదా.
ఆ?
ఫ్రెండ్స్, మనం అది కూర వేస్తారు కదా దాంట్లో సొరకాయ.
ఆ. ఈ పెద్ద సొరకాయ ఇటు రండి.
సో మాకైతే చిన్న సొరకాయ చూడండి.
ఈ తెంపకు, తెంపకు డాడీ, తెంపకు, తెంపకు, తెంపకు.
నాకైతే
గుమ్మడికాయ తోటలు ఇవి.
చాలా హ్యాపీగా ఉంది. సొరకాయ ఫ్లవర్ Friends, flowers.
Okay.
Flowers.
Okay.
అక్కడ నువ్వు పోతావా?
బాగుంది.
చూడండి. చేయి తీసే, చేయి. ఏ చేయి తీసే. పదండి.
గుమ్మడికాయలు, చిన్న గుమ్మడికాయలు ఇవి.
కూరగాయలు అనమాట. డాడీ,
డాడీ.
నీకు బలమైతే కదా.
పడతాడు తమ్ముడు, పడతాడు.
చిన్న సొరకాయ, పెద్ద సొరకాయలు.
గుమ్మడికాయ చెట్లు నాన్నవి, సొరకాయ చెట్లు పక్కకున్నాయి.
ఇదంతా మా ఊరి. డాడీ, ఇదంతా మా ఊరు.
వావ్, చూపి కన్నయ్య చూపి.
మళ్ళీ గుమ్మడికాయ.
కింద పడద్దు, ఏ అలా పడద్దు, అలా పడద్దు. ఓకే, కింద పడేయద్దు. ఎత్తి కింద వేసేయండి, కింద వేసేయండి.
ఇది తీసుకో.
Wow, what a style you know. ఏ కింద
అరే భలే డాడీ పదం మనకు.
ఏమైంది, ఏమైంది? ఇదంతా ఫాము, మిరప చెట్లు, మిరపకాయ చెట్లు. తమ్ముని ఎలా ఎత్తుకొస్తుంది చూడరా టిల్లుగానే. ఓకే ఓకే, ఇటు దింపు, నేను ఎత్తుకుంటా దింపు.
ఎందుకు అవుతాను?
నేను ఆగలేట్లేదు డాడీ. ఇదంతా గుమ్మడికాయ తోట, గుమ్మడికాయ చెట్లు. ఇది మిర్చి, మిర్చి అంతా
డాడీ, ఇవి తోటి పచ్చిమిర్చి చేత, ఇవి పచ్చిమిర్చి చేత.
మిర్చి, పచ్చిమిర్చి. వావ్, చూపి పచ్చిమిర్చి.
ఫ్రెండ్స్, పచ్చిమిర్చి.
ఓకే,
మనము దీన్ని దంచుతాం కాబట్టి పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి. వావ్, వద్దు తీయదు, ఇంకా తెంపద్దు.
అన్ని పచ్చిమిర్చిలు కూర.
పచ్చిమిర్చి తోట. ఓకే, ఇదంతా మిరపకాయ తోట, మిరపకాయలు.
పతాయలు.
ఇటు ఇట్లా చూపి డాడీ, చూపి మిరపకాయలు ఇవి. వావ్, మిరపకాయ తోట. Come come.
మీరేం చేస్తున్నారా? మీరేం చేస్తున్నారు ఇక్కడ? మీరేం చేస్తున్నారు చెప్పురా. జై, జై, ఏం చేస్తావు? ఏందిరా అంతా? గుమ్మడికాయలు ఎవరెత్తుకోమన్నారు? ఏయ్, కమ్.